హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈజీగా తొందరగా అయిపోయే రైస్ బాత్ ఎలా చేయాలని చూపిస్తాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను మీల్ మేకర్ కొద్దిగా వేస్తున్నా, ఎర్రగడ్డలు, క్యాప్సికము, క్యారెట్, ఆలు, బీన్స్, కాలీఫ్లవరు, మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. కాస్తంత పట్ట లవంగాలు ఇలా దంచి పెట్టుకున్నాను. ఇవి ఒక నాలుగు ప పట్ట ఒక అర ఇంచు తీసుకొని దంచి పెట్టుకున్నా. ఒక రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు, తగినంత ఉప్పు. ఫస్ట్ ఒక కుక్కర్లో డైరెక్ట్గా చేసేస్తాం, తొందరగా అయిపోతుంది. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే మనము జీలకర్ర కాస్త ఒక అర స్పూన్ దాకా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోకి క్యాప్సికమ్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకుందాము. ఎర్రగడ్డలు కాస్త మగ్గాలి. ఉప్పు కాస్త వే ఇప్పుడే తగినంత వేసుకోవచ్చు, లేక కాస్త వేసి ఇంకాస్త తర్వాత అయినా వేసుకోవచ్చు. నేనైతే మొత్తానికి ఉప్పు ఇప్పుడే వేసేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా ఫ్రెష్గా, అది వేసేయాలి. పట్టా లవంగాలు దంచుకున్నాము, అది వేయాలి. మెయిన్ దీనికి ఆ పట్టా లవంగాలే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇలా బాగా వేగాక ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. ఒక టమోటా అయితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఊరికే రెండు నిమిషాలు వేగితే చాలు. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీను వేసుకోవాలన్నమాట. బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి నేను ఒక అరగంట ముందు బియ్యం నానబెట్టుకొని నీళ్ళంతా వంపేసి బియ్యం సాను ఇందులోకి వేసి కలపాలన్నమాట. నీళ్ళు వంపేసి బియ్యం ఇందులోకి వేసుకొని బాగా కలబెట్టాలన్నమాట.
బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు అప్పుడే మనము తక్కువ వేసింటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వాటర్ దీనికి ఒకటికి రెండున్నర వేస్తున్నాను రైస్ కాబట్టి. ఆల్రెడీ పక్కలో రెండున్నర గ్లాస్ ఒక గిన్నెలో పెట్టి వేడి చేసుకున్న వేడి నీళ్ళు వేస్తే బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కలబెట్టేసి ఒక పొంగు వచ్చాక కుక్కర్ పెట్టి ఒక రెండు విజిల్ రానిస్తే మన రైస్ బాత్ రెడీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. దీనికి పెరుగు పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత మూసిపెట్టి ఒక రెండు విజిల్ రానిస్తాము. మూడు విజిల్ వచ్చాక చల్లారింది. మనం ఇప్పుడు కుక్కర్ తీసుకొని మన రైస్ బాత్ రెడీగా ఉంది. ఇలా ఉందన్నమాట. చూడండి, పొడి పొడిగా బాగుంది కదా. ఇది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, మన రైస్ బాత్ రెడీగా ఉంది. వెజిటేబుల్ కర్రీ చేసుకున్న తినచ్చు. దీనికి వంకాయ అయినా బాగుంటుంది సైడ్ డిష్. ఈరోజు అయితే నేను పెరుగు పచ్చడి చేశాను. ఇది సైడ్ డిష్గా పెట్టుకొని తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.